Social media కామాంధులమయమైంది. పొరపాటున ఏదైనా పోస్టు పెడితే చాలు, దానిలో వల్గారిటీనే చూస్తూ ఇష్టానుసారం పోస్టులు పెడుతూ రాక్షసానందం పొందుతున్నారు. ఇటీవల ఓ తండ్రి కూతురికి స్నానం చేస్తూ పెట్టిన పోస్టుపై కొందరు అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలంటూ కొందరు నటులు చేసిన పోస్టులపై ప్రభుత్వం స్పందించింది. వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు డీజీపీ.
సోషల్ మీడియాలో మీ పర్సనల్ ఫొటోస్ పెడుతున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి పోస్టులు పెడితే మీకు మిగిలేవి కన్నీళ్లే. మీ పర్సనల్ ఫోటోలు, వీడియోలను వారి ఆనందం కోసం వాడుకుంటారు. మిమ్మల్ని మానసిక క్షోభకు గురిచేస్తూ రాక్షసానందాన్ని పొందుతారు. ఇలాంటి పోస్టులు పెట్టే ముందు జాగ్రత్త అంటున్నారు నిపుణులు. ఇటీవల ఓ తండ్రి తన చిన్నారి కూతురికి స్నానం చేయిస్తున్న వీడియోలను కొందరు సోషల్ మీడియాలో పెట్టి అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. తండ్రి కూతుళ్ల ఆ వీడియోను చూపిస్తూ అభ్యంతరకరంగా పోస్టులు పెట్టారు. ఈ పోస్టులపై స్పందించిన కొందరు నటులు ఇలాంటి కామెంట్లపై జాగ్రత్తగా ఉండాలని పేరెంట్స్కు సూచించారు. అంతేకాదు, వీటిని సీఎం, డిప్యూటీ సీఎం, తెలంగాణ పోలీసుకు ట్యాగ్ చేశారు. పాప వీడియో పెట్టి లైవ్ డిస్కషన్ చేసేవారిపై చర్యలు తీసుకోవాలని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka పోలీసులకు ఆదేశించారు. పిల్లలపై అసభ్యకర, అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటామన్నారు డీజీపీ.